నాకు కష్టం వచ్చిందిరా, పైసలు కావాలి, పానం పోయేటట్టుంది.
ఏడికెళ్ళి తేవాలి పైసలు? ఏడికెళ్ళి తేవాలి? ఆడవీళ్ళు అయినంత మాత్రం రోజు ఇంటికి వచ్చి పానం తింటావా? ఆ? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఆ కాలంలో నేను ఎకర పొలం అమ్మిండు నీ పెళ్లి కోసం. అప్పుడు పొలం కావాలి, ఇప్పుడు పైసలు కావాలి. మా రక్తం దాగే నాకు పెళ్ళం పిల్లలు లేరా? ఆ? నాకు ఇట్లా పిల్లలు పెద్దగా అవుతురు, వాళ్ళ నడుపుకునే శక్తి లేదు నాకు. పొలం మొత్తం అప్పుడే అమ్మిండు, కోట్ల విలువ చేసే పొలం. ఇప్పుడు అది పొలం ఉంటే కోట్ల రూపాయలు వచ్చు. ఇంకోసారి నా ఇంటికి రాకు, పైసలు అడగకు. అచ్చి బుక్కడి తినిపోగాని పైసలు మాత్రం అడగక. పొలం మొత్తం అమ్ముకున్నావు, ఏం సంపాదించినావు? మొత్తం పెద్దగా మాట్లాడుతున్నావు నా ముంగట, ఏం మాట్లాడకు.
పెద్ద మాట్లాడ పెద్ద మాట్లాడ కాదు, పొలం అమ్మింది ఎందుకొరకు? నిన్ను ఇంత గుడి నుంచి పెద్దగా చేసిన, చదువు చదివించిన, పై చదువు చదివించిన, బండి కొనిచ్చిన, ఈ ఒట్టిగానే వచ్చిందా బండి? ఇంత పెద్ద ఫోన్ ఆడుతున్నావు బిడ్డ, ఇది ఒట్టిగానే వచ్చిందా? లగ్గం ఒట్టిగానే అయిందా అనేది?
ఏ తండ్రి ఇప్పిస్తలే కొడుకులకు?
అందరికంటే పైసా చదివించాను నేను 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 అయిపడక చదివించిన, ఇంకోటి చదివిపోయాడు ఎంత పూర్తి.
ఆ నువ్వు కాక చదివించినావు, నువ్వే చదివించినావు ఈ ప్రపంచంలో.
నేను బండి అడగడు, బండి అడగ, బండి అడగ అడగ, బండి అడగాల్సింది అనుకున్నావు.
ఆ?
అడగ బండి దిగు, బండి దిగినాడు, బండి అడగ పెట్టు, అడగ పెట్టుకుంటా పెట్టు.
తీసుకో, నెత్తి మీద నెత్తి మీద పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఊరే నువ్వు.
తిరుగుతా పో, తిరుగుతా పోరా పో, నడు పో. దంగాయి తాగినా బిడ్డ మళ్ళా తాగి వస్తున్నావా మళ్ళా? ఎందుకు తాగినావు అవుతానము? ఎవరు తాగినారా? నీ తాగుట్ల మన్నవాడా? ఎందుకు తాగినారా? ఎందుకు తాగినావు అన్నావు? తాగేస్తాను, ఇంట్లో రాదు తెలుసా? ఇంట్లో రాదు తెలుసా? తెలియదు అన్నప్పుడు ఎంత తాగినావు మళ్ళా? ఎంత తాగినావు మళ్ళా? తాగినావు అనుకో ఏ సొంత మళ్ళా ఏమనుకున్నావు కొడుకా? తాగుతావా మళ్ళా? తాగుతావా ఇంకోసారి? తాగుతావా ఇంకోసారి? తాగినావంటే కొడుక చీరి దూరం కడతా. ఇంత మంచి పోదు నువ్వు? ఎంత తాగుతావు రోజు నువ్వు? మళ్ళా తాగినావంటే కొడుకు ఏమనుకుంటున్నావు కానీ పొట్టు పొడుదంతా. మళ్ళా తాగినావనుకో చీరి చింత చెట్టు కడతా అక్కడిక్కడ రెండుగా చీరి. ఏమనుకున్నావు? తాగుతావా మళ్ళా? తాగుతావా? చెప్పు, తాగుతావా మళ్ళా?